Ration door delivery జరుగుతుందా మీకు?
హ్మ్. జరుగుతుంది.
హ్మ్.
నువ్వు ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను.
హ్మ్.
నేనిప్పుడు ఆఫీస్‌కెళ్ళాలి.
హ్మ్.
వాడు ఖచ్చితంగా ఒకటో తారీఖు నుంచి సారీ ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు దాకా వస్తారు.
హ్మ్.
నేను ఆ మూడు రోజుల్లో ఏదో ఒక రోజు ఇంట్లో ఉండి తీసుకోవాలి.
హ్మ్.
లేకపోతే నాకు బియ్యం ఉండవు. రేషన్ కట్ ఆ నెల. ఒక రెండు, మూడు నెలలు తీసుకోలేదంటే థర్డ్ మంత్ నాకు రేషన్ కార్డ్ లేదు పోయే.
హ్మ్.
అది. అదే జరుగుతుంది. ఉన్నది ఉన్నట్టే చెప్పాను నేనైతే. ఇంటికైతే రేషన్ వచ్చి ఇస్తున్న మాట నిజం. వాలంటరీ వస్తున్నారు.
హ్మ్.
రేషన్ వస్తుంది.
హ్మ్.
మేము ఉండి తీసుకోవాలి.
హ్మ్.
ఒక two months, three months ration తీసుకోలేదా fourth month or fifth month or third month మా అదృష్టాన్ని బట్టి రేషన్ కార్డు ఉండదు.
హ్మ్.
అది జరుగుతుంది.
ఇది బానే చేస్తున్నారు కానీ దీంట్లో కొన్ని సర్దుబాట్లు జరగాలని చెప్పంటారు.
సర్దుబాట్లు చేయాలి.
హ్మ్.
దీంట్లో అయితే కొన్ని సర్దుబాట్లు చే
రేషన్ బియ్యమే ఇస్తున్నారా? డబ్బులు ఇస్తున్నారా?
డబ్బులు తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
డబ్బులు తీసుకునే డీలర్స్ వస్తారు కదా! వాళ్ళు మనం మాకు బియ్యం వద్దు అంటే పాపం కేజీ పది రూపాయలకి కొనుక్కుంటున్నారు నాన్న వాళ్ళు కూడా.
హ్మ్. హ్మ్.
ఈయనైతే రెండు రూపాయలకి ఇస్తారు.
ధర్మబద్ధంగా కొనుక్కుంటున్నారా?
ఆహ్, కొనుక్కుంటున్నారు పాపం వాళ్ళు. వాళ్ళైతే రెండు రూపాయలకి ఇస్తారు. వీళ్ళైతే పది రూపాయలు.
హ్మ్.
ఆహ్, బయట దోసలు వాళ్ళు వాళ్ళకి ఇచ్చుకోవాలి కదా పాపం మరి వాళ్ళు కూడా. వాళ్ళకి ఒక రూపాయి మిగలాలి కదా!
హ్మ్.
ఎలానో ఈయన శాలరీ సరిగ్గా వేయరు.
హ్మ్.
సచివాలయం ఉద్యోగులకు పాపం పెళ్ళిళ్ళు కూడా అవ్వట్లేదు.
హ్మ్. ఎందుకంటారు?
నిజంగా చెప్తున్నాను నేను.
హ్మ్.
ఎందుకంటే సచివాలయం అంటే జగనేసిన పోస్టులేగా వాళ్ళకెవరు ఇస్తారయ్యా పిల్లలు అని అడుగుతున్నారు.
ఎందుకది?
ఏముంది ఐదు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేల రూపాయల శాలరీ, పద్దెనిమిది వేల రూపాయలు, పదిహేను వేల రూపాయల శాలరీకి నువ్వు ఆటో డ్రైవర్కి ఇస్తున్నావు కదా పదిహేను వేల రూపాయలు.
ఇప్పుడు twenty four, twenty five thousand అలా ఇస్తున్నారే వాళ్ళకి. హైకింగ్ జరిగింది కదా వాళ్ళకి.
ఎప్పుడు? రీసెంట్‌గా నాన్న.
రీసెంట్‌గానే. ఆ!
రీసెంట్‌గా జరిగింది. ఆడికి ఒక ఐదు సంవత్సరాల క్రితం ఇరవై ఐదేళ్ళు వచ్చేసి ఉంటాయి పాపం.
హ్మ్.
ఐదు సంవత్సరాలు అయిపోయింది.
స్టార్టింగ్‌లో మాత్రం ఫిఫ్టీన్ థౌసండ్ చేశారు.
ఆహ్, ఐదు సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు మహా అయితే ఎంత వచ్చి ఉంటాయి పాపం ముప్పై వచ్చినాయి.
హ్మ్.
ముప్పై ఏళ్ళకి పెళ్లి చేసుకోవాలి. ఇప్పుడు శాలరీ ఎంత? ఇరవై వేలు, ఇరవై రెండు వేలు, ఇరవై మూడు వేలు. ఇరవై మూడు ఇరవై మూడు వేలు పెట్టి ఆంధ్రప్రదేశ్‌లో ఒక మ్యారీడ్ పెయిర్ బతకగలదా?
బతకలేదు. హ్మ్.
సాఫ్ట్‌వేర్ ఉద్యోగం ఉంటేనే బతకగలదు. అసలు ఒక సాఫ్ట్‌వేర్ ఉన్నాయి కదా రియల్ ఎస్టేట్ మరి అసలు తెగ ఉంది మన ఆంధ్రప్రదేశ్‌లో.
వెనకాల ఏమైనా ఆస్తులుంటే బతకగలరు. హ్మ్.
జరక్కేముంది?
హ్మ్.
పెళ్ళిళ్ళు చేసుకొని ఇంక జనం బాగా ఆంధ్రప్రదేశ్ అంటే మనకి, ఆంధ్రప్రదేశ్ అంటే మనకి.
హ్మ్. ఇంకోటి విన్నాను నేను. పంచదార ప్యాకెట్లు ఇవి మొత్తం కూడా ఉంటాయి కదా!
హ్మ్.
దాటిపైనేమో సెవెంటీన్ రూపీస్ ఉంటుందంట.
అవును.
ట్వంటీ రూపీస్‌కి అమ్ముతున్నారంట. అలానే అమ్ముతున్నారా?
అవును. అలానే ఎవరిని అడుగుదాం?
మీరెప్పుడు ఏమైనా అడిగారా?
ఎవ నేనిప్పుడు ఇందాక నీకు డైరెక్ట్‌గా అదే కదా చెప్పింది.
రేషన్ డీలర్‌ని అడుగుదాం.
వాళ్ళకి డబ్బులు రావాలి కదా! వాళ్ళకిచ్చే జీతాలు సరిపోవట్లేదు. రెండు రూపాయలు, మూడు రూపాయలకి ఏం అడుగుతాం లేరా బాబు అని వీళ్ళు ఊరుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
అది జరుగుతుంది.
గతంలో అయితే అసలు బియ్యం ఇవ్వకపోతే తిరుగుబాటు చేసేవాళ్ళు. ఇప్పుడేమో జనాలు అసలు తిరుగుబాటు కూడా మర్చిపోయారు.
జ బియ్యానికా?
ఆ!
ఏమంత అద్భుతంగా ఏమి ఉండవు నాన్న బియ్యం.
అద్భుతంగా లేకపోయినా కూడా మన బియ్యం మనం తీసుకోవాలి కదా! కొంతమంది ఉంటారు కదా!
బియ్యానికి కాదు. మేము రేషన్ కార్డ్‌ని ఎక్కువ ఒక మధ్య తరగతి వాడు రేషన్ కార్డ్ ఉండాలని ఎందుకు కోరుకుంటాడంటే పథకాల కోసం మాత్రమే.
హ్మ్. పథకాల కోసం. హ్మ్.
బియ్యానికి ఎవరు ఆశపడరు.
హ్మ్.
బియ్యానికి ఆ బియ్యం గురించని ఎవ్వరు ఆ రేషన్ గురించి రేషన్ కార్డు ఉంటే ఆ పథకం వస్తదో ఈ డబ్ పథకం కూడా కాదు నాన్న డబ్బులు. ఏ డబ్బులు వస్తాయో, ఏ డబ్బులు మిస్ అయిపోతామో ఆ!
హ్మ్. ఏదో ఒక అడ్వాంటేజ్ జరుగుతది మనకి మ మనీ పరంగా, ఫైనాన్షియల్ పరంగా అని చెప్పి అంటున్నారు.
అంతే. దానికి మించి రేషన్ కార్డు ఉంటేనే అమ్మఒడి. పిల్లోడికి డబ్బులు పడతాయి.
హ్మ్.
దానికోసం ఇంప్లిమెంటేషన్ ఆ రేషన్ కార్డు గురించే తప్ప వేరేది ఏమీ లేదు.